Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈ ప్రకృతి అనేది మానవాళికి మేలు చేయడానికి ఎన్నో మంచి చెట్లను మనకు అందించింది. అయితే మనము అవి మన పరిసరాల చుట్టూ ఉన్నప్పటికీ కూడా వాటిని పట్టించుకోకుండా వదిలివేస్తూ ఉంటాము. కానీ అవి మనకి ప్రయోజనాలు అందించడానికే అవి పుట్టడం జరిగింది. అటువంటి వాటిలో మనకు ముఖ్యమైనది ఇక్కడ కనిపిస్తున్నది, దీనినే అడవి మల్లి చెట్టు, అదేవిధంగా పాల ఇండిగో చెట్టు, అలాగే Shwethakutuja అంకుడు చెట్టు అని కూడా పిలుస్తారు. అయితే దీనినే ఇంగ్లీష్లో Daiyersoriyandal అని కూడా పిలుస్తారు. అయితే ఈ మొక్క Aposainesifamily కి చెందినది. ఈ మొక్క యొక్క శాస్త్రీయనామం రైటియా టింక్టోరియా. ఈ చెట్టుకు రైటియా టింక్టోరియా అనే పేరు స్కాటిష్ వైద్యుడు మరియు వృక్ష శాస్త్రజ్ఞుడైన విలియం రైట్ పేరు మీదుగా వచ్చింది. ఈ చెట్టునే కొండ ప్రాంతాల్లోనూ అదేవిధంగా గిరిజనులు వారైతే Kondajemudu, Chittiankudu, మృదువైన Indrajaavo మరియు Palvarenimokka, అదేవిధంగా రెడ్లపాల, Paalankudu చెట్టు, Koalamukhi, Istharipaala మరియు పాల కొడిసె చెట్టు, కుటుచ చెట్టు అని వివిధ ప్రాంతాల్లో ప్రజలు పిలుస్తూ ఉంటారు. అయితే ఈ చెట్టుని ఆయుర్వేదంలో కూడా విరివిగా ఉపయోగిస్తూ Shwethakutuja అని కూడా పిలుస్తారు. అయితే మీరు ఈ చెట్టుని మీరు ఎక్కడైనా చూసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ చెట్టుని నేను ఒక అడవి ప్రాంతంలోకి వెళ్ళి రైలు కొట్టు ప్రాంతం పక్కనే తీయడం జరిగింది. ఇలాంటి చెట్లను మనం ఎందుకు పనికిరానిదని కూడా వదిలివేస్తుంటాము. దాన్ని కొంతమందైనా ఉపయోగించుకుంటారు అని, అదేవిధంగా మన చుట్టూ ఉండే మొక్కలు అవి ఏంటనేదే తెలుసుకోవడం జరుగుతుంది, అవగాహన పెంచుకుంటారనే నేను ఈ వీడియోస్ చేస్తూ మీకు అందించడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈ అంకుడు చెట్టు అనేది ఎక్కువగా ఎక్కడ ఉంటుందంటే Australia, India, Myanmar, Nepal, Timor మరియు వియత్నాం వంటి దేశాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అదే మన భారతదేశంలో అయితే ఈశాన్య రాష్ట్రాలు మరియు ఉత్తరాది రాష్ట్రాలు మినహా మన ద్వీపకల్ప మరియు మధ్య భారతదేశం అంతటా కూడా చాలా ప్రదేశాల్లో కనిపిస్తూ ఉంటుంది. ఇది ఎక్కువగా శుష్క మరియు రాతి నేలలు, తేమతో కూడిన నేలలు, కొండలు, పొడి ఇసుక ఉండే ప్రదేశాల్లోనూ, బహిరంగ ప్రదేశాల్లోనూ, అలాగే రోడ్ల ప్రక్క ఈ మొక్క ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ చెట్టు తేమతో ఉండిన ప్రదేశాల్లో ఉంటూ 3 నుండి 15 మీటర్లు లేదా 18 మీటర్లు ఎత్తు వరకు పెరుగుతుంది. కానీ చాలా ప్రదేశాల్లో ఈ అంకుడు చెట్టును తమ వంట చెరుకుగా చిన్నప్పుడే తక్కువ ఎత్తులో ఉండేటప్పుడే నరికివేస్తూ ఉంటారు. కానీ దీన్ని అలాగా వదిలేస్తే పెద్ద వృక్షంగా కూడా తయారయ్యి బాగా పెరుగుతుంది. అదేవిధంగా ఇది నేలల్లో ఉండే అధిక యురేనియం స్థాయిలను అదేవిధంగా వేడిని కూడా తట్టుకునే పెరిగే మొక్కగా చెప్పుకోవచ్చు. అలాగే ఎంత ఎండాకాలమైనా వేడినైనా దాంట్లో కొద్దిగా చినుకులు పడినా సరే ఇది బాగా పెరుగుతూ తమ యొక్క ఉండే పువ్వుల్ని వైట్గా తెల్లగా కనిపిస్తూ మనల్ని ఆకర్షిస్తూ చిన్న చిన్న హమ్మింగ్ బర్డ్స్, తేనెటీగలను కూడా ఆకర్షిస్తూ పరపరాగ సంపర్కం అభివృద్ధిలో తోడ్పడుతుంది. అయితే ఈ మొక్కని కొన్ని దక్షిణ భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో అయితే కామెర్ల నివారణ చెట్టు, అదేవిధంగా స్వీట్ Indrajaavo అని కూడా పిలుస్తారు. అయితే ఆయుర్వేదం మరియు ఇతర సాంప్రదాయ వైద్య పద్ధతుల్లో ఈ మొక్కను Shwethakutuja అని, దీని విత్తనాలను అయితే ఇంద్రయవ లేదా Indrajaavo అని కూడా పిలుస్తారు. అయితే ఈ అంకుడు చెట్టు బెరడు అనేది చాలా వుడ్డు చాలా మృదువుగా మరియు తెల్లగా ఉండడం వలన దీనితో ఏటికొప్పాక బొమ్మలు, అదేవిధంగా టర్నరీ బొమ్మల తయారీ, బొమ్మలు చెక్కడం, అలాగే అగ్గిపెట్టెలు, చిన్న చిన్న పెట్టెలు మరియు ఫర్నిచర్ కోసం కూడా ఉపయోగించడం జరుగుతుంది. అలాగే ప్రపంచ ప్రసిద్ధి చెందిన చెన్నపట్నం బొమ్మలు అనేవి ఈ యొక్క అంకుడు చెట్టు వుడ్డుతోనే చేయడం జరుగుతుంది. అలాగే ఈ దీనితోనే ఎందుకు చేయడం జరుగుతుందంటే ఈ కలప తెల్లగా ఉంటూ స్మూత్గా ఉండడం వలన పిల్లలు తేలిగ్గా పట్టుకొని సులభంగా ఆడుకోవడానికి ఉపయోగపడుతుందని ఈ కలపతోనే ఎక్కువగా బొమ్మలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా దీన్ని నోట్లో ఏ ఏ వస్తువు ఇచ్చినా చిన్నపిల్లలు అనేవారు నోట్లో పెట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కలపతో చేసిన బొమ్మలను నోట్లో పెట్టుకున్న పిల్లలకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి సంభవించవు. ఆ కారణంతో కూడా ఈ వుడ్డుతోనే చేయడం జరుగుతుంది. అలాగే ఈ కలప సున్నితంగా ఉండడం వలన దీంతోనే కప్పులు, ప్లేట్లు, అలాగే దువ్వెనలు, పెన్ హోల్డర్లు, పెన్సిల్స్ను ఎక్కువగా దీంతో తయారు చేస్తూ ఉన్నారు. అయితే దీని కాండం పసుపు గోధుమ రంగులో మనకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే దీనికి పూచే పువ్వులు తెల్లగా ఉంటూ 5 రేకులు కలిగి ఉంటాయి. కొండ ప్రాంతాల్లో ఎక్కువగా పెరిగే మొక్క ఇది. దీనిని గిరిజనులైతే Bonthamalli, అదేవిధంగా తెల్లగా తెల్లని పువ్వులతో మల్లె పువ్వుల్లాగా ఉండడం వల్ల Girimallika, మరియు Kondamalle లు అని కూడా ఈ పూలునే ముద్దుగా పిలుస్తూ తమ తలలో పెట్టుకుంటూ ఉంటారు. రాముడైతే ఈ కుటుజ అంకుడు పుష్పాలతో సూర్యుడిని ప్రార్థించినట్లు Raamayanam లో ప్రస్తావించబడింది. అదేవిధంగా చేదు కారపు రుచులను కలిగి ఉండే మొక్క ఇది. దీన్ని షుగరు, కఫ వ్యాధుల మీద కూడా ఈ మొక్క ఎక్కువగా ప్రభావం చూపిస్తుందని ఆయుర్వేదంలో చెప్పబడింది. ఈ అంకుడు చెట్టుకు అంకుడు అని ఎందుకు పేరు వచ్చిందంటే, దీనికి ఉండే కాయలు ఒకదానికొకటి అంటుకుంటూ ఉండడం వలన దీనికి అంకుడు చెట్టు అని పేరు వచ్చింది. అయితే వీటికి పూచే కాయ గింజలు చూర్ణం చేసి మజ్జిగలో కలిపి త్రాగుతూ ఉంటే అమీబియాసిస్, అదేవిధంగా గమ్ మోషన్స్ వంటి జిగట విరోచనాలు పూర్తిగా తగ్గిపోతాయి. అదేవిధంగా దీన్ని మా ఈ అంకుడు చెట్టు ఆకులతో సోరియాసిస్ నివారణకు కూడా 1 కేజీ కొబ్బరి నూనె తీసుకొని దానిలో 20 అంకుడు ఆకులు రాత్రి వేసి పొద్దున్నే తీసి ఎండబెట్టాలి. మళ్ళీ రాత్రి వేసి పొద్దున్నే తీసి ఎండబెట్టాలి. మళ్ళీ రాత్రి వేసి పొద్దునే ఎండబెట్టాలి. ఇలా 7 లేదా 14 రోజులు చేస్తే ఈ ఆకుల రసం అంతా కొబ్బరి నూనెలోకి వచ్చి కొబ్బరి నూనె పింక్ కలర్లోకి వస్తుంది. అప్పుడు ఆకులు తీసివేసి ఈ నూనెను సోరియాసిస్ ఎక్కడైతే ఉందో అక్కడ రాస్తే ఆ చర్మం మామూలుగా అయిపోతుంది. ఇలా 3 నెలలు చేస్తూ ఉండాలి. అదేవిధంగా ఈ అంకుడు చెట్టులను ఆకులను ఉప్పుతో కలిపి నములుతూ ఉంటే పంటి నొప్పి నుండి కూడా ఉపశమనం లభిస్తుంది. వీటి ఆకుల నుండి వచ్చే పాల వంటి పదార్థం రక్తస్రావం ఆపడానికి ఉపయోగించడం జరుగుతుంది. అదేవిధంగా వరి పొలాలకు పచ్చి ఎరువుగా కూడా వీటి ఆకులు చాలా బాగా ఉపయోగపడతాయని రైతులు ఈ విధంగా కూడా చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.